తెలుసుకోరా. అట్టి ఒక్కార సమయమందున రాఘవలారెడ్డి పరిపాలన చేసే ఎక్కడానికి ఏలడానికి రాజు
ఏడడానికి రాజ్యమున్నది ఒలగొండ.
అరవై ఆరు గ్రామములకు దారుడేరా నేను. ముప్పై మూడు దేశములకు మునిసిపు రెడ్డి.
నిన్న ముప్పై మూడు గ్రామములకు మునుసూపు ఏ
అరవై ఆరు రాజ్యములకు అధిపతిని, ముప్పై మూడు దేశములకు మునిసిపు రెడ్డి.
అధిపతినై మునుసూపు రెడ్డి.
ఎక్కడానికి ఏనుగులున్నాయి, ఏలడానికి రాజ్యమున్నది, సవారి చేసే గురుములు కలవు, పండన పాన్పులు కలవు, కూర్చొని కుర్చీలు కలవురా.
బా సరే కలవు కలవు. మళ్ళీ నిన్నుకొని వారం సీట్లు ఇల్లు ఎత్తుకుండేది ఇంకా ఇది తక్కువ ఉండే మొన్న మోల్డింగ్ నాడు కంకర తక్కువ వచ్చింది, మళ్ళీ ఈసారి ఎత్తుతా సీట్ ఏంటివే.
ఏ వారము చెట్టులు ఎత్తుకోవాల్సిన కర్మ మాకేముందిరా? ఈ రెండు వారికి ఏమో తక్కమని రొక్క రోజునములు ఆభరణ భూషణములు ఎన్నో ఆస్తులు ఎన్నో రాజ్యాలు గెలిచి రాఘవరెడ్డి అనే పేరు ప్రఖ్యాతులు గాంచిన.
ఒక్క రోజున ఆభరణ భూషణములు ఎన్నో రాజ్యాలు గెలిచి రావురెడ్డి అనే పేరు ప్రఖ్యాతులు గాంచి మీ నాయన శ్రీనివాసపురం మామిడి చెట్లు కవలు బేదే జరగకనా.
జరగక గబ్బు నా కొడుక మాకేమో జరగక కావలి కదా మా తండ్రి పోతున్నది. కూలి వాళ్ళని పిలుచుకొని మా తోటలో కాపలు పెట్టేదని పోతాడు మా తండ్రి శ్రీనివాసు.
ఓహో
శ్రీనివాసుని దగ్గర ఇరవై ఆరు తోటలు ఉన్నాయి మావి.
ఏంటి బెల్లగాయ చెట్లా?
బెనిస్ అరవై ఆరు అరటి తోటలు ఉన్నాయి, డెబ్బై నాలుగు కొబ్బరి తోటలు ఉన్నాయి, తొంభై ఆరు చింత తోపులు ఉన్నాయిరా.
ఇరవై ఆరు. బా ఇన్ని ఎకరాల భూములు వండుకొని ఇంటి ముందర బాత్రూమ్ ఎలాగట్టంది జగ్గెత్తుకొని చేనులేకపోతావే. మొన్న గిన్నె కింద కూర్చొని చచ్చింటివే బట్ట అనుకోరా.
గబ్బు నా కొడక, ఎవరు చదువురు అనుకున్నావురా? ఇన్ని ఆస్తులు కలిగి మేం బాత్రూమ్ లేకుండా ఉన్నామా? మా బాత్రూమ్ ఎంత తెలుసునా?
ఎంత
మీ ఇల్లు ఎంత ఉంటది?
మీ ఇల్లు
ముప్పై ఎకరాల ఆవురొద్దు నిండి ఉందిరా ఈ రెడ్డి వారి అద్దాల మేడ.
అంత పెద్ద కంప, ముప్పై ఎకరాల మిద్దె.
ఏ అంతఃపురము. అవును
మళ్ళా చుట్టాలు దండికి వస్తే రామసంగుళ్ళు లబ్బి పనుకుంటావే. తవు జాలక కొప్పలో
గబ్బునా కొడుక, మాకేమైనా తాగుదాలక ఈ రెడ్డి వారికి ఉన్నది దగ్గర మరిచి అద్దాల మేడ ఏడంతస్తుల ఒలుగుండా పట్టణమన ఈ రెడ్డి వారికున్న ధనధాన్య సంపదలు దొరుకుతున్న వినరా.
పట్టణమున
రామ లక్ష్మణ చెరువులు అయినా రెడ్డికి ఉన్నారు.
ఏ
ఎక్కి విమానమే దుక్కిన వనమే ఓలుగుండాలో నా మనసు.
ఏడు మంది కొడుకుల సంపద రెడ్డికి ఉన్నారు మంత్రి. ఏది సౌండ్ అదే? తిక్కతేత తిక్కతేతనే. రామలక్ష్మణ చెరువులు, నల్లరేగడ భూములు.
రామ లక్ష్మణ చెరువులు మాకు నల్లవే చూడు ఒకనాడు కోడి పిల్లలు
ఏంటివే? కోడి పిల్లలు కాదురా, భూములు.
భూములు
ఏడు మంది కొడుకులు.
నీకు బా మళ్ళా నీళ్లు పోసుకున్నట్టుండవే. కదిరిలో సిరిబాబు హాస్పిటల్ స్కానింగ్ తీపించుకో, ఏం పెట్టలు చెప్తారు. నాకు తెలిసి కుక్క పిల్లలు ఉంటాయి.
గబ్బు నా కొడుక, నీళ్లు పోసుకునేది ఏదిరా? నీళ్లు పోసుకునేది. రెడ్డి వారంటే ఇలాగే ఉంటాం, జలసాగా దర్బార్గా టీవీగా. మీ మాదిరిగా ఏమన్నా సాలే సార్లు బ్రతికలేమురా మావి. తినే తిండికి కట్టే బట్టకు ప్రతి నిమిషం ప్రతి సెకండ్ యోచన చేస్తూ ఎసరు పోసుకునే బతికే బతుకులు మీవి.
నీ బతుకు మేము బతకలేము.
ఎప్పటికీ
అప్పులోళ్ళు వస్తే సెల్లు స్విచ్ ఆఫ్ చేసే రకం నువ్వు, ఆన్ చేసే రకం నేను. నువ్వు వేరు నేను వేరు. రామతు మెదలో
గబ్బు నా కొడక, మేము అప్పుల కోసం సెల్లు స్విచ్ ఆఫ్ చేస్తామా? నువ్వు పెద్ద గణందారం బాయ్. అయినా ఈ రెండు వారికి పంపించేంత యోగ్యత ఎవరు కుదిరా?
ఎవరికీ లేదు.
అది
ఇచ్చిన వాళ్ళు సొమ్మిస్తే కదా మేము.
మీరా? మీరంతే రే, మీరు మంచి నా కొడుకులు కాదురా, అప్పులు ముంచి నా కొడుకులు మీరు, అప్పులు ముంచి నా కొడుకులు రా మీరు.
ఓ ఏంది ఇప్పుడు నువ్వు అంత ఇంతమంది ఫ్యాన్స్ ఉండారు నాకు, అంత సులకనగా మాట్లాడుతున్నావు.
ఏమి?
నువ్వు జీతం ఇస్తే అంత ఇవ్వకుంటే ఎంత నా కొడక అనద్దు స్వామి, నీకు దండ పెడతా. పెళ్ళయ్య పెట్టిన నా కొడక అనద్దు స్వామి, కాళ్ళంటే ఒక ఏటి నా కొడక అనద్దు స్వామి, నాగరత్నం ఒక రూపాయి ఇచ్చి వాళ్ళ అత్తను బగిడించలే నా కొడక.
ఏ ఒరేయ్ ఒరేయ్ అబ్బాయి గబ్బురా కొడుక, నువ్వు నన్ను అంటాడవా అనద్దు అంటాడవా నాకు అర్థం కావట్లే. నా కొడుక నా కొడుక నాలుగు సార్లు అంటివి, తెలిసి మాట్లాడతావు తెలియక మాట్లాడతావు నువ్వు. ఏయ్
చెప్పుపా,
పద్ధతిగా ఉండు బాయ్. కూలి కూర్చుని నా కొడుకు కూలికి మాత్రమే ఉండాల, అతి ప్రసంగాలు చేయొద్దు.
సన్నీళ్ళు పోసుకుంటేస్తా నేను మళ్ళా.
పోసుకోండి అయిపో, పోసుకోపోరా.
ఉడికి నీళ్ళు పోసుకోరే,
ఏమో ఇప్పుడు సన్నీళ్ళు పోసుకుంటే ఎవరికి దేశానికి ఏమన్నా నష్టమా?
పడిచి పడుతుంది రే.
నీకు పట్టింది కదా బాగా దేవేంద్ర పుణ్యాన ఎక్కిస్తానే ఉన్నాడు కదరా నీకు ఛార్జింగ్.
పట్టిందిలే. హాయ్
యారు కొట్టిల్లు రే.
గోలిగుండాపురి పట్టినమనా
కొట్టితే కాలువలో కొట్టుతావు అంతే.
ఈ రెడ్డి వారుకున్న మేము పుట్టిన వంశం ఏదో తెలుసునా? పోకనాటియ కులములో మేము పోతురెడ్డు మూరా మంత్రి.
పోకనాడి కులమే
పోకనాటియ కులములో మేము పోతురెడ్డు మూరా.
పోకనాటి కులముల పుల్ల పోతురెట్లు మోరా మేము
రెడ్డి రెడ్డి దేశాయి రెడ్డి అని పేరు పొందినారా.
వారం సిటీలు ఐదే ఉండాయి రెడ్డి వారికైనా. సన్నా మామ సన్నా మామ మలకల పుణ్యం ఎప్పుడు మామ? పాడు
ఏంది పాడేదే?
పాడు స్వామి,
ఏంది పాడేది? గబ్బు నా కొడుక, మేం పాడుతున్నదేమి, నువ్వు పాడుతున్నదేమి?
మంచి రసపత్రంలో నిలుపుతావా?
ఆ రసవత్రములో ఉండవు నువ్వు, గబ్బు నా కొడుక.
చాత్తరికి
వారపు చీట లేదు ఉంటే రెడ్డి వారు కానీ పాడుతుండవే.
నీ ఇంత బిడ్డ అయినా పన్నెండేళ్ళు వయసు నా నోట్లో ఇంతవరకు తప్పుడు మాట వచ్చిందిలా నీ మీద ఒట్టు.
అది నా మీద ఒట్టు. పన్నెండేళ్ళ వయసు అంటాడు, వెతకడు తప్పు నా కొడుకు ఎవడు ఉంటాడా?
పన్నెండు లింగ పడిండ్ల మూడు రోజులు తక్కువ అంటే నాకు ఆధార్ కార్డులు ఏలు ముద్రలు రాలా, మన్నాడు ఎక్కిస్తామని చెప్పినాడు. గోధుమ పిండి ఎనిమిది కేజీలు బిసుకమన్నాడు,
అది ఎనిమిది కేజీలు పిసికితే వస్తాయనా?
మళ్ళీ వస్తాయంట ముద్రలు.
ఆహా, యాటి నుంచి తెచ్చావు ఎనిమిది కేజీలు?
మా తా దుడ్డు లేదప్ప, ఎవరూ లేనప్పుడు ఎనిమిది పేడ బిసుకుతాండ.
ఓ అది అదిరా యోగ్యత లేని నా కొడుకులు బతుకంత అంతే.
ఈయనకుంది రేపు సీటీ కడగల ఈయన కట్టింది
ఏయ్ ఏంది వదులుతాండవా?
తత్ తత్వాలు.
తత్తవాలో తాత దగ్గర పడుకో.
సరేలే,
ఏయ్ పోకనాటకల మూల పుట్టిన పోతు రెడ్లము, రెడ్లకు రెడ్లము, దేశాయ వంశస్థులము.
నేను కొలిసేది. ఓహో సరే.
ఒలుగుండాపురి పట్టినమన అను నిత్యం మేము కొలిసే దేవుడు ఎవరో తెలిసిన? పొద్దు పుట్టినా పొద్దు గుంకినా ఓలుగుండాలోనా, పొద్దు పుట్టినా పొద్దు గుంకినా ఓలుగుండాలోనా.
పొద్దు పుట్టినా పొద్దు ఊగినా ఒలగొండానా
శివశివమంటూ శివుని దలిచేటి శివరాఘవరెడ్డి.
శివ శివమంటూ శివును దర్శది శివరాఘవరెడ్డి.
ఏయ్ పొద్దు పుట్టినా పొద్దు గోకినా శివ శివమంటూ శివధ్యానము చేసి శివరాఘవరెడ్లు మేము.
నిత్యం ఎవరైనా వచ్చి గోయిందంటే
అవును. ఏ గోవిందంటే కొందరు గోతు వాళ్ళు. ఏమంటారు నిన్ను? లేరా రాండి ఎవరన్నా, నీకు రోగమే లేరా? లేరా పైకి. రేయ్ రేయ్ అయ్యా లేరా
ఎలా అట్లా కాసిపోస్తాండవా?
నిలబడితే నా కొడక
దున్నపోతు నుండి విసిరి అక్కడ పారేలేవా?
గోలమని వస్తాను కదా బాయ్.
గోయిందంటే నారాయణ అంటే ఏం కోపం రెడ్డి, సీటీ నా పొద్దు ఇంటికాడ ఉండవు.
గొంతులు కోయిస్తా, నాలుకలు కోయిస్తా. అవునరా.
ఇరుముడు గట్టి శబరములెక్కి అల్లు ముల్లు కాళ్ళకు మీద స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే పాలాభిషేకం స్వామికే నెయ్యాభిషేకం స్వామికే కర్పూర దీపం
ఒరేయ్ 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 ఎయ్ ఎయ్రా ఎయ్వా అని అమ్మ ఎయ్ ఏమేస్తావు ఎయ్.
భజన
ఏం భజన ఏం భజనరా?
సత్యమ్మ జ్యోతి వెలు.
ఒరేయ్ ఒరేయ్ అబ్బాయి అబ్బాయిరా.
సత్యం దోశ ఉంది, సత్యం దోశ. నోరు మూసుకుంటాడు బాయ్.
నువ్వు ఎట్లా పుడుతావు అట్లా పుట్టినా నేను.
తల కింద నా కొడుకుడు తల కింద పుట్టి చచ్చింటాడు.
మో పెళ్ళి చేసుకొని నేను మళ్ళా.
ఏం దేశం కోసం చేసుకుంటుంది ఇప్పుడు పెండ్లి. రాయ్ ఓలు కూడా ఆపరి పెట్టినమనా? ఏమిరా వింటున్నావా? మన ప్రజలు ఎలా ఉన్నారా?
ಎಲ್ಲರೂ కుశలమేప్ప.
సుఖమా మన రాజామెల్లా జయమా, అవునవురా మంత్రి సుఖమా మన రాజ్యమెల్లా జయమా.
ప్రభాస్ అమ్మ నాగరత్నమ్మ వాళ్ళ అత్తన పగిడిచ్చిన అమ్మని లేపు పనుకోంది అమ్మ.
సుఖముగ నందురు సకల జనంబులు, సుఖముందురు సకల జనంబులు, అఖిలనాథుడు సంతోషముగా.
అవును ఊరా సుఖమా.
తలారి ఓలుగుండా.